భలే వస్తుంది ఇది.
వెనకరా నువ్వు లైట్.
ముందు పదండి, ముందు పదండి. వైర్లు చూసుకొని
అది కూడా బాగా కొట్టేసి వదిలేసి. అందరికీ నమస్కారాలండి.
కొంచెం లోగో దించండి.
nellore నడిబొడ్డులో ఉన్న వీఆర్ హై స్కూలు, VR college తీసుకుంటే ఇది చాలా ఫేమస్.
కొద్దిగా డౌన్ చేయి. కరీంలా వాయిస్ వైర్
నేనైతే ఈ హై స్కూల్లోనే 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదివాను. పక్కన కాలేజీలోనే ఇంటర్మీడియట్ డిగ్రీ దాకా చేసి
సేమ్ కొంచెం పైకి
యూనివర్సిటీ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్ కూడా అయింది ఇక్కడ ఉన్న కాలేజీలో నుంచి. అయితే గత ప్రభుత్వం ఈ స్కూలును మూసేసింది. ఎందుకు మూసిందో తెలియదు. అందుకని ఎలక్షన్స్ ముందు దీని మళ్ళా ఓపెన్ చేస్తాను. High standard, high quality with high technology, poorest of the poor, Nellore సిటీలో ఉన్న పూరెస్ట్ ఆఫ్ the పూర్కి ఒక మంచి స్కూల్ ప్రొవైడ్ చేస్తానని చెప్పడం జరిగింది.
తిరగండి sir, చూడండి సార్.
అందుకనే రెనోవేషన్ జరుగుతుంది చాలా వేగవంతంగా, చాలా చక్కగా చేశారు. రూములు కూడా చాలా చాలా చక్కగా చేస్తున్నారు.
అందుకే ఎవరే వినోద్ ఏంది లోగోలు నీకు ఎవరు?
ఈ నెలాఖరు లోపల వర్క్ అంతా పూర్తయిపోతుంది అనుకుంటున్నాను. అయిపోతే poorest of the poor, Nellore సిటీలో ఉన్న పూరెస్ట్ ఆఫ్ the పూర్కి దీంట్లో సీట్లు ఇవ్వటం లక్ష్యం, మెయిన్ లక్ష్యం. ఎవరంటే మెయిన్గా 2-3 ఏళ్ళలో పాసి పనులు చేసుకుంటున్నారు కొందరు తల్లులు. వాళ్ళ పిల్లలకి, తల్లులు లేని పిల్లలకి, తండ్రులు లేని పిల్లలకి బీడీలు చుట్టుకుంటున్నారు.
పైకి
రోజు వాళ్ళకి 50 రూపాయల నుంచి 100 రూపాయలు వస్తుంది. అంటే చుట్టలు చుడుతున్నారు.
సేమ్ కొంచెం వెనక్కి రా, తల
అంటే స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్ పిల్లలు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు పాదయాత్రలో దాదాపు 84,000 ఇళ్ళు తిరిగాను nellore లో.
కొంచెం
nellore సిటీలో నేను 94,000 ఉంటే 84,000 పూర్తి చేశాను.
మధుగడి
టైం లేక 10,000 కవర్ చేయలేకపోయాను. మా ఇంట్లో మా పిల్లలు, మా మిస్సెస్ వాళ్ళు కవర్ చేశారు.
నా లోగో.
అప్పుడు నేను చూసిన సర్వేపల్లి కాలువ కట్ట కావచ్చు, పెన్నా కట్ట కావచ్చు, జాఫర్ కెనాల్ కట్ట కావచ్చు, వాటిలో తిరిగినప్పుడు అక్కడ ఆ తల్లులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చదువులు చూస్తే నాకు చిన్నప్పుడు గుర్తొచ్చింది.
అది అటు పెట్టు. మనోజ్ పైకి ఎత్తుకోవచ్చు.
నేను కూడా ఒక ప్రైవేట్ బస్ కండక్టర్ కుమారుని.
అట్టే ఉంచు, అట్టే ఉంచు.
నేను చదివింది కూడా అరుణాచలంలో ఓరిగంట రుక్మిణమ్మ స్కూల్. నేను 25 లక్షలు పెట్టి ఎప్పుడు 20 ఏళ్ల క్రితం ఆ స్కూల్ కట్టించా.
నా లోగో అడ్డం పెడుతున్నావు నువ్వు, తీసుకో 6 TV.
మొన్న వచ్చినప్పుడు ఆ స్కూల్ పరిస్థితి ఏంటంటే మూసేశారంట. అది కూడా 20 ఏళ్ల క్రితం 25 లక్షలు పెట్టి నేను సొంత కట్టించేదాన్ని స్థలం కొని, దాన్ని మూసేశారు. అల్టిమేట్గా తల్లిదండ్రులకు ఆస్తి ఏంటంటే పిల్లలు చదివే.
ఎన్టీవీ లోగో పైన ఉంది.
అందుకనే ఒక హై క్వాలిటీ చదువు ఇవ్వాలా, పేదల నిరుపేదల పిల్లలు కూడా ఉన్నత స్థితికి పోవాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం చేశాం. దీన్ని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. దీన్ని నెలాఖరు లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేజర్ అయిపోతుంది. ఈ అకాడమిక్ ఇయర్ నుంచి జూలై 12వ తేదీ నుంచి జరిగే దాంట్లో అడ్మిషన్ స్టార్ట్ చేస్తాం. ప్రతి క్లాస్కి 2 సెక్షన్లు స్టార్ట్ చేస్తాం. నర్సరీ నుంచి 9th class దాకా, అంటే 10th కూడా స్టార్ట్ చేయొచ్చు. 10th already పిల్లలు అడ్వాన్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళు డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. నర్సరీ టు 9th class పిల్లలు తీసుకుంటాం. ఆల్రెడీ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, nellore సిటీలో ఉన్న పిల్లల్ని ఐడెంటిఫై చేయమని. తర్వాత రూరల్లో కూడా ఇలాంటి స్కూల్ ఒకటి చేస్తాం. రూరల్లో కూడా ఒక స్కూల్ ఇదే విధంగా నెక్స్ట్ స్టెప్ ఏర్పాటు చేస్తాం. ఈ విధంగా nellore కార్పొరేషన్లో ఏదైతే 2014-19లో టేకప్ చేసి ఆగిపోయినాయో అవన్నీ కంప్లీట్ చేస్తామని nellore ప్రజలందరికీ తెలియజేస్తాం. కొద్దిగా ఓపిక పట్టండి. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.